Hi friends, welcome to our channel. Twenty eight days weight ఛాలెంజ్లో ఈరోజు డే ట్వంటీ వన్ అండి. డే ట్వంటీ వన్ వెయిట్ చూసే ముందు డే ట్వంటీ వెయిట్ ఎంత ఉన్నాం అనేది చూద్దాం. డే ట్వంటీ వెయిట్ వచ్చేసి ఆ, వచ్చేసి ఆ, ఎంత ఉన్నాం మనం? భాగ్య వచ్చేసి
Eight point eight.
Eighty eight point eight eighty eight point eight. నేను వచ్చేసి Eighty seven point eight.
Sorry, eighty seven point eight.
నేను వచ్చేసి one forty two point seven. So నిన్న ఇప్పుడు నిన్న ఏం తిన్నాం అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు ఫుడ్ ఏం తీసుకున్నాం అంటే మార్నింగ్ బ్రెడ్ ఆమ్లెట్ తీసుకున్నాం. Brown bread single single egg omelette తీసుకున్నాము. అలాగే మధ్యాహ్నం మటన్ సూప్ తీసుకున్నాం. ఈవినింగ్ వచ్చేసి పల్లీలు తీసుకున్నాం. ఇది ఫుడ్ మెనూ అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న ఏం తిన్నాం అనేది. ఈరోజు ఆ, ఆ, ఎంత వెయిట్ ఉన్నాం అనేది ఇప్పుడు చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న eighty eight eighty seven point eight. ఈరోజు ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కు భాగ్య. భాగ్య వచ్చేసి ఈరోజు wow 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 eighty seven point త్రీకి వచ్చేసిందంటే ఆగిపోయింది లెక్క.
మళ్ళీ ఎక్కడ
Eighty seven point three five అండి భాగ్య వచ్చేసి. సో నిన్నకి ఈ రోజుకి అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. బాగానే వెయిట్ అనేది రెడ్యూస్ అయింది ఏమా. నేనెంత ఉన్నా అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ అనేది చూద్దాం. నేను మా వారు వెయిట్ ఎంత ఉన్నారు అంటే one forty two point seven ఉన్నారు మరి సెవెన్ జీరో ఉన్నారు. సో ఈరోజు చూద్దాం మనం ఎంత తగ్గారా, పెరిగారా, లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నారా అని చూద్దాం. ఎక్కడ మిషన్ అయితే ఎక్కండి. ఇక్కడ మా వారు అయితే వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నారు. సో ఈరోజు వచ్చేసి one forty two point four five అండి. పర్లేదు, బాగా తగ్గారు. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారన్నమాట. సో మనం ఇంట్లోనే తింటూనే మంచిగా హెల్తీగా వెయిట్ తగ్గచ్చండి. ఏ తినకుండా మానేసి తగ్గడం అది కరెక్ట్ కాదు. మనం తింటూనే వెయిట్ తగ్గాలి, మెయింటైన్ చేసుకోవాలన్నమాట. సో అది చాలా మంచి హ్యాబిట్, చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఇదండి ఈరోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.